హలో వినబడుతుంది.
హలో, వినపడుతుందా అమ్మా?
రాంగ్ నెంబర్ అండి.
అయ్యో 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 అయ్యో, నేనేమి చెప్పకుండానే రాంగ్ నెంబర్ అంటావేంటమ్మా నువ్వు?
చెప్పండి.
నేను బ్యాంక్ ఆఫ్ బోరబండ నుంచి మాట్లాడుతున్నాను, జనరల్ మేనేజర్ని.
ఎవరండి?
బ్యాంక్ ఆఫ్ బోరబండ నుంచి జనరల్ మేనేజర్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మా దగ్గర ఓలేటి లక్ష్మి గారు 10,000 అప్పు తీసుకున్నారమ్మా.
ఎవరండి?
ఓలేటి లక్ష్మి గారు 10,000 అప్పు తీసుకున్నారు. 2 సంవత్సరాలైంది, ఇప్పటిదాకా ఒక్క పైసా కూడా కట్టలేదు.
లక్ష్మినా?
ఆ నువ్వు లక్ష్మి గారు కాదా నువ్వు?
పిలుస్తాను ఉండండి. లక్ష్మి, ఓ లక్ష్మి, ఫోన్ వచ్చిందే? మాయా లక్ష్మి వచ్చిందా?
ఎవరు కావాలండి మీకు?
నువ్వెవరా ఈ మధ్యలోని?
మీరెవరండి?
ఇప్పుడు చెప్పిందంతా మళ్ళీ చెప్పాలా బుర్ర కదంతా మొదటి నుంచి? నేను జనరల్ మేనేజరు బ్యాంక్ ఆఫ్ Borabanda నుంచి మాట్లాడుతున్నాను.
హాయ్.
ఓలేటి లక్ష్మి గారు మా దగ్గర 10,000 అప్పు తీసుకుని 2 సంవత్సరాలు అయింది.
హలో, ఎవరండి?
ఎవరండి?
ఓరి మీ దుంపలు తెగ, ఓరి మీ దుంపలు తెగ, ఎంతమంది ఉన్నారా ఇంట్లోని? నేను జనరల్ మేనేజరు బ్యాంక్.
స్టెప్లైజరా, స్టెప్లైజరా, మా ఇంట్లో టీవీ లేదండి.
ఒరే నీకే.